వ్యవసాయ సీజన్లో ధాన్యం పండించిన రైతులకు ఎదురయ్యే ప్రధాన సమస్య ధాన్యంలో తేమ శాతం ఎక్కువగా ఉండడం. రైతులు పండించిన ధాన్యానికి గిట్టుబాటు ధర వచ్చేందుకు నాణ్యతా ప్రమాణాలతో కూడిన ధాన్యాన్ని కొనుగోలు కేంద్రానికి తీసుకొచ్చినట్లయితే ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరను రైతులు పొందేందుకు అవకాశం ఉంటుంది. అవగాహన లోపం, ధాన్యం వెంటనే మార్కెట్కు తరలించాలనే ఆతృతతో రైతులు పంట కోత తర్వాత ధాన్యాన్ని నేరుగా ధాన్యం కొనుగోలు కేంద్రాలకు తరలించడం వల్ల తేమ శాతం ఎక్కువగా ఉండడం వల్ల ధాన్యం కొనుగోలులో రైతులకు ఇబ్బందులు ఏర్పడుతున్న విషయం తెలిసిందే. దీనివల్ల ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాల్లో రోజుల తరబడి ఉంచి ఆరబెట్టాల్సి రావడం, ఈ సమయంలో వర్షం కురిస్తే తిరిగి ధాన్యం తడవడం, ఇటు రైతులు అటు కొనుగోలు కేంద్రం నిర్వాహకులు, ప్రభుత్వం అనేక సమస్యలను ఎదుర్కొంటున్న విషయాన్ని మనం చూస్తున్న విషయమే. ఈ సమస్యలన్నింటినీ అధిగమించేందుకు రైతులు తెచ్చిన ధాన్యాన్ని ఆరబెట్టేందుకు ప్రభుత్వం ప్రయోగాత్మకంగా అత్యంత నూతన సాంకేతిక పరిజ్ఞానంతో రూపొందించిన ధాన్యం ఆరబెట్టే కొత్త యంత్రాల్ని కొనుగోలు చేస్తున్నది. ఇందులో భాగంగా నల్గొండ జిల్లా యంత్రాంగం రెండు మొబైల్ గ్రైండ్ డ్రైయర్లను ఇందులో భాగంగా నల్గొండ జిల్లా యంత్రాంగం రెండు మొబైల్ గ్రైండ్ డ్రయర్లను ఒక్కోటి పద్నాలుగు లక్షల నలభై వేల రూపాయల వ్యయంతో కొనుగోలు చేయడం జరిగింది. తాత్కాలికంగా వీటిని ఒకటి తిప్పర్తి వ్యవసాయ మార్కెట్ యార్డ్లో, మరొకటి మిర్యాలగూడ మార్కెట్ యార్డ్లో ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా తిప్పర్తి మార్కెట్ యార్డ్లో ఏర్పాటు చేసిన సంచార గ్రైండ్ డ్రయర్ యంత్రాన్ని శుక్రవారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి పరిశీలించారు. ఈ సందర్భంగా ధాన్యం తేమను ఆరబెట్టే యంత్రం పనితీరును, ప్రయోజనాలు, ఇబ్బందుల అన్ని విషయాలను అధికారుల ద్వారా అడిగి తెలుసుకున్నారు. వెంటనే యంత్రం సరఫరా చేసిన ప్రతినిధులను పిలిపించి యంత్రం పనితీరును పరిశీలించి వచ్చే సీజన్లో రైతులకు ఉపయోగపడే విధంగా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. మార్కెటింగ్ శాఖ ద్వారా కొనుగోలు చేసిన ఈ ధాన్యం తేమ ఆరబెట్టే యంత్రం తేమ శాతం ఎక్కువగా ఉన్న సమయంలో పదిహేడు శాతానికి తగ్గించే అవకాశం ఉంది. రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, జిల్లా మార్కెటింగ్ అధికారి ఛాయాదేవి, జిల్లా పౌర సరఫరాల అధికారి వెంకటేశ్వర్లు, జిల్లా పౌర సరఫరాల మేనేజింగ్ జిల్లా పౌర సరఫరాల manager Harish, marketing secretary Sridhar Raju, Tipparthi tahsildar M P D O, Tipparthi tahsildar M P D O తదితరులు జిల్లా కలెక్టర్ వెంట ఉన్నారు.